పునీతులంటే ఎప్పుడూ మంచి చేయటానికి ప్రయత్నించిన వాళ్ళు. ఎప్పుడూ మంచి చేశారే అని కాదు, మానవుడు నీతిమంతుడు రోజుకి 7 సార్లు తప్పు చేస్తాడు అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. నీతిమంతుడు రోజుకు 7 సార్లు తప్పు చేస్తాడట. మనం ఏ పాటి వాళ్ళం? పునీతులు కూడా తప్పులు చేసే ఉంటారు, కానీ మంచి చేయటానికి ప్రయత్నించినటువంటి వాళ్ళు పునీతులు. వాళ్ళల్లో పునీత అంతోని వారు ఒకళ్ళు. 1195వ సంవత్సరంలో పోర్చుగల్ దేశంలో లిస్బోన్ అనే పట్టణంలో జన్మించారు. ధనవంతుల కుటుంబానికి చెందినటువంటి అంతోని గారు అగోస్టీనియన్ సభ మఠంలో చేరారు. చేరి వేదశాస్త్రంలో పండితులై కోయింబ్రా అనే ఒక మారుమూల పట్టణంలో ప్రశాంతంగా జీవించాలి, ప్రార్థనా జీవితం గడపాలి అని చెప్పి వెళ్ళి జీవిస్తూ ఉన్నారు. అదే సమయంలో పునీత ఫ్రాన్సిసు గారు ఒక క్రొత్త సభను స్థాపించారు. పేదరికంతో కూడినటువంటి ఒక సభను స్థాపించారు. అయితే ఆ రోజుల్లో ఫ్రాన్సిస్ గారికి సభకు చెందినటువంటి బ్రదర్లు, మిషనరీలు ఆ లిస్బన్ పట్టణం మీదుగా, అక్కడ ఒక పెద్ద నౌకాశ్రయం ఉంది అక్కడ, అంటే ఆ పట్టణం నుంచి మొరొక్కో ఇతర ప్రాంతాలకు వెళ్ళి క్రీస్తుని బోధించేవాళ్ళు. అయితే వీళ్ళు వెళుతూ వస్తూ ఉంటే ఈయన చూస్తున్నారు, వాళ్ళల్లో క్రీస్తు ప్రభుని బోధించాలన్నటువంటి ఆ ఉత్సాహాన్ని గమనిస్తూ ఉన్నారు. ఒకసారి ఒక 5గురు ఆ ప్రాంతంలో వేదసాక్షులుగా మరణించారు. వాళ్ళ అవశేషకాలను తిరిగి తెచ్చారు. దానిని తన కళ్ళారా చూసి తాను కూడా వాళ్ళలాగా ఒక వేదసాక్ష్య మరణం పొందాలి అని తీర్మానించుకొని ఫ్రాన్సిస్ సభలో చేరడానికి బయలుదేరాడు. ఫ్రాన్సిస్ సభ గురువుగా మారాడు. ఆయన కోరుకున్నట్లుగా ఆయన్ను ఆ దేశానికి పంపించారు, మరొక్క దేశానికి. కానీ తానొకటి తలస్తే దైవం ఒకటి తలచినట్లుగా ఒక సంవత్సరం తర్వాత అనారోగ్యానికి గురైనటువంటి అంతోని గారు తిరిగి పోర్చుగల్కు రావలసి వచ్చింది. ఆ తరువాత దేవునికి ఆయనపై ఏదో ఒక క్రొత్త ప్రణాళిక ఉంది. ఇటలీ దేశం వెళ్ళారు. చిన్నగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడం ప్రారంభించారు. తన వేదశాస్త్ర పాండిత్యంతో తన బోధలను వినేవారిని మంత్రముగ్ధులను చేసి వారిలో పశ్చాత్తాపాన్ని రగిలించి దేవుని బిడ్డలుగా మార్చారు అని చదువుతూ ఉన్నాం. అంత చక్కగా ప్రసంగించేవారట అంతోని వారు. చివరకు చెరువులో ఉన్న చేపలు కూడా బయటకు వచ్చి ఆయన యొక్క బోధనలను వినేవట. అయితే పునీత్ అంతోని వారు ప్రసంగం చెప్తుంటే చేపలు పైకొచ్చి విన్నాయట. అంత చక్కగా చెప్పేవాళ్ళు. ఆ తరువాత పాదువాపురిలో స్థిరపడ్డారు. ఎందరికో దేవుని యొక్క వాక్యాన్ని బోధించారు, ఎందరినో దేవుని వైపుకు మరల్చారు. అక్కడే 1231లో అంటే 36 సంవత్సరాల ప్రాయంలో చనిపోయారు. సంవత్సరం తిరక్కముందే శ్రీసభ ఆయనను పునీతుడుగా ప్రకటించింది. చాలా అరుదు, ఒక సంవత్సరంలో పునీతులు కావడం అసాధ్యం. కానీ ఆయన యొక్క భక్తి ప్రపత్తులను, పరిశుద్ధ జీవితాన్ని పరిగణించి ఆయనను ఒక సంవత్సరం ముగియక మునిపే ఆయనను పునీతుడిగా ప్రకటించింది. ఆ తరువాత ఈ 20వ శతాబ్దంలో ఆయనను తిరుసభ పండితుడుగా కూడా ప్రకటించింది. అంటే తమ జీవితాల ద్వారా నలుగురికి మార్గదర్శకముగా ఉన్న వారిని పునీతులుగా ప్రకటిస్తుంది తిరుసభ. మంచి జీవితం జీవించి నలుగురికి ఈ జీవితం మార్గదర్శకంగా ఉంటుంది, మాతృకగా ఉంటుంది అనుకున్నప్పుడు తిరుసభ వారిని పునీతులుగా ప్రకటిస్తుంది. వేల మంది ఉన్నారు మన శ్రీసభలో పునీతులు. కానీ ఇంతమంది వేల పునీతులలో ఒక 36గురో 37గురో వేద పండితులు ఉన్నారు. పునీత అక్వినాపురి తోమాసు గారు ఇన్ని పుస్తకాలు రాశారు. ఆయన పుస్తకాలన్నీ మన ఈ స్టేజీ గదిలో పెడితే చాలవు, అన్ని పుస్తకాలు రాశారు. పునీత ఆవిలాపురి తెరేసమ్మ గారు, పునీత సిలువ యోహాను గారు, పునీత గ్రెగొరీ గారు, అగుస్తీను గారు ఎన్నో గ్రంథాలు రాసి తిరుసభకు వేదశాస్త్రాన్ని గురించి బోధించారు. తిరుసభకు అర్థం కానటువంటి విషయాలను వాళ్ళు తేట తెల్లపరిచారు. అటువంటి గొప్ప పండితులను తిరుసభ గుర్తించి వారిని బోధకులుగా, వేద పండితులుగా ప్రకటిస్తుంది. ఆ కొద్ది మందిలో పునీత అంతోని వారు ఒకరు. దాని నుంచి మనకు అర్థం అవ్వాలి ఆయన పాండిత్యం ఎంతటిదో.
దివ్య గ్రంథము పైన, వేదశాస్త్రము పైన ఆయనకు గల పట్టు ఎటువంటిదో మనకు అర్థం కావాలి. ఆయన ప్రసంగాలు చెబుతుంటే బాగా చెప్పాడులే అని జనం వెళ్ళలేదట. ఆయన ప్రసంగాలు చెప్తుంటే ఆ మాటలకు మంత్రముగ్ధులై ఆ మాటలు విని పశ్చాత్తాప హృదయంతో తమ జీవితాలను మార్చుకున్నారట, మంచి మనుషులుగా తయారయ్యారట. అది ఆయన యొక్క ఘనత. ఆయన మాటలు, ఆయన జీవితం. పుణ్యాత్ములు మాట్లాడినప్పుడు చెప్పే ప్రతి మాటకు ఫలం ఉంటుంది. ఎంతో పునీతుడు కాబట్టి ఆయన మాటలు జనాలను ఆకర్షించేవి. దేవుని యొక్క వాక్యం ఆయన నోటి ద్వారా వెలువడినప్పుడు జనాలలో మార్పు వచ్చేది, మారు మనసు పొందేది. అందుకే పునీత అంతోని వారిని ప్రత్యేకంగా తిరుసభలో కొనియాడేది ఆయన వాక్చాతుర్యానికి, ఆయన ప్రసంగాలకు. ఆయన శరీరమంతా కుళ్ళిపోయినా నాలుక మాత్రం కుళ్ళిపోలేదట. దేవుడు అంతటి పరిశుద్ధమైనటువంటి ఆ వాక్చాతుర్యాన్ని ఆయనకు ఇచ్చారు అని చెప్పటానికి సంకేతం. ఈ పండుగను కొనియాడుతున్నప్పుడు ప్రభువు మనకిచ్చే సందేశం ఏంటి? ఆయన వద్దకు తరచుగా మనం వచ్చే దేనికి? ఆయనకు ప్రార్థన చేసేది దేనికి? తాళ్లపు చేతులు పోయినప్పుడో, లేకపోతే ఏదో డబ్బులు పోయినప్పుడో, లేకపోతే ఏదైనా బంగారం ఇంట్లో కనపడనప్పుడో అంతోని వారికి ప్రార్థన చేసుకుంటే దొరుకుతుంది అని మన విశ్వాసం. అది పోయినప్పుడే ఆయన గుర్తొస్తాడు, మిగిలిన టైంలో గుర్తురాడు. లేకపోతే ఇంట్లో ఏ జబ్బో, లేకపోతే ఏదో ఎవరికో ఉద్యోగం కావాలో, ఇటువంటప్పుడే ఇటువంటి పునీతులు గుర్తొస్తారు, అంతోని వారు గుర్తొస్తారు. నిజమే, ఆయన అద్భుతాలు చేసే ఒక పునీతుడే. కానీ ఆయన జీవితంలో చేసినటువంటి గొప్ప అద్భుతాలు మనుషులను మార్చడం, వారి హృదయాలను స్పర్శించి వారి హృదయంలో మార్పు తీసుకుని వచ్చారు. అది ఆయన చేసినటువంటి అద్భుతాలలో గొప్పది. మన జీవితాలలో కూడా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాలలో జరగవలసినటువంటి గొప్ప అద్భుతం మన జబ్బులు నయం కావడం కాదు, మన బిడ్డలు మంచిగా చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకోవడం కాదు, మన రోగాలు నయమవడం కాదు. ఇవి కాదు గొప్ప అద్భుతం. ఈ అద్భుతం జరిగినా అది శాశ్వతమైన అద్భుతమేం కాదు కదా. ఈరోజు తలనొప్పి తగ్గింది అనుకుందాం, రేపు మళ్ళీ వస్తుందిగా, ఏం చేస్తారు రేపు? ఈరోజు ఒక జబ్బు వచ్చింది, అంతోని వారికి ప్రార్థన చేశారు, తగ్గుద్ది. మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ వస్తుంది కదా. ఎంతకాలం అని ప్రార్థన చేస్తారు, ఎన్నిసార్లు అని చేస్తారు?
కానీ మనం ప్రార్థన చేయాల్సినటువంటి ఒక మహా అద్భుతం ఉంది మన జీవితాలలో. ఈ 2000 సంవత్సరాల శ్రీసభ చరిత్రను పరిశీలిస్తే గొప్ప గొప్ప పునీతులు ఉన్నారు. పునీత అగుస్తీను గారు, ఎందుకు పరిశుద్ధ గ్రంథానికే వెళదాం. పేతురు గారు, సౌలు గారు, మత్తాయి, ఇతర వ్యక్తులు, మగ్దలేనా మరియమ్మ, జక్కయ్య. ఆ తరువాత క్రీస్తు శకంలో అగుస్తీను గారు, లేకపోతే ఫ్రాన్సిస్ వారు, అసీసి ఫ్రాన్సిస్ వారు, ఫ్రాన్సిస్ శౌరి వారు, పునీత ఆవిలాపురి తెరేసమ్మ గారు, ఇంకా చాలామంది పునీతులు. వీళ్ళందరి చరిత్రలో ఒక అందరికీ వర్తించే ఒక పాయింట్ ఉంది, ఒక విషయం ఉంది, వీళ్ళందరికీ వర్తిస్తుంది. పేతురు గారు చేపలు పట్టుకుంటున్నాడు. ఆయనకి క్రీస్తు ప్రభు అంటే ఎవరో తెలియదు. రోజు ఆ సరస్సు తీరానికి వచ్చి బోధిస్తున్నాడు. చాలామంది గుంపులు గుంపులుగా వస్తున్నారు ఆయన మాటలు వినడానికి. అద్భుతాలు చేస్తున్నాడు. అంతగా పట్టించుకోలేదు. అప్పటి వరకు ఆయన పని ఏంటి? ఉదయం వెళ్ళడం, చేపలు పట్టుకోవడం, సాయంత్రం ఇంటికి రావడం, పిల్లలను పోషించటం, మళ్ళీ తెల్లారే చేపలు పట్టుకోవడం, అది ఆయన దైనందిన జీవితం. కానీ ఒకరోజు ప్రభు అంటారు, నీ వలను అటు ప్రక్కగా వెయ్యి అంటారు. ఆ వల వెయ్యగానే రాత్రంతయు శ్రమపడినా ఒక్క చేప పడనటువంటి ఆ పేతురుకు వల పిగిలిపోయేటట్లుగా చేపలు పడ్డాయట. ఆ అద్భుతాన్ని స్వయంగా అనుభవించినటువంటి పేతురు మారు మనసు పొందాడు. వెంటనే ఆ ప్రభు ముందు సాగిలపడ్డాడు. ప్రభు, నేను పాపిని అని ఒప్పుకున్నాడు. నీ మార్గములో పయనిస్తాను, నాకు నూతన జీవాన్ని ఇవ్వు అని ఆయన ప్రాధేయపడ్డాడు. ఆ రోజుతో పేతురు జీవితంలో ఒక క్రొత్త జీవితం, క్రొత్త సృష్టి ఆరంభమైంది ఆయన జీవితంలో. ఆనాటి నుంచి మారు మనసు పొందినటువంటి పేతురు, అప్పటి వరకు ఆయన జీవితం అంతా అంధకారమయం, ఏమీ లేదు. ఆయన చేసిందంతా ఇతరులకు ఒరిగింది ఏమీ లేదు. తినటం, చేపలు పట్టుకోవటం, మళ్ళీ తినడం, అంతకుమించి ఏమీ లేదు. కానీ ఎప్పుడైతే మారు మనస్సు పొంది యేసు ప్రభువుని తన జీవితంలో కనుగొన్నాడో ఒక నూతన వెలుగు వచ్చింది ఆయన జీవితంలోనికి. ఎక్కడా లేనటువంటి సంతోషం పేతురు జీవితంలోనికి వచ్చింది. మారు మనస్సు పొందిన రోజు దగ్గర నుంచి, క్రీస్తు ప్రభువుని తన జీవితంలోనికి అంగీకరించిన రోజు దగ్గర నుంచి పేతురుకి ఒక నూతన జీవితం ప్రారంభమైంది. అలానే మత్తయి అనేవాడు సుంకరి.
సుంకపు మెట్టు దగ్గర కూర్చొని పన్ను వసూలు చేస్తూ ఉంటాడు. అందరూ వాడిని చేదరించుకునేవాళ్ళు. 10 రూపాయల పన్నుంటే 50 రూపాయలు వసూలు చేసేవాళ్ళు. అందరూ చేదరించుకునేవాళ్ళు. అటువంటి వాణ్ణి ఒకరోజు క్రీస్తు ప్రభువు చూసి, రా నన్ను అనుసరించు, నా శిష్యునుగా మారు అంటున్నారు. వాడికి అర్థం కాలేదు, నన్ను పిలిచేది, అందరూ నన్ను చేదరించుకుంటుంటే ఈ మెస్సయ్య, ఈ రక్షకుడు, ఈ ప్రవక్త నన్ను అనుసరించమంటున్నాడేంటి, నన్నేనా అని భుజాలు తడుముకున్నాడట. కాను నిన్నే పిలిచేది రమ్మన్నారు. ఆ రోజు క్రొత్త జీవితం ప్రారంభమైంది మత్తయిలో. అప్పటి వరకు పాపి, నలుగురు చేదరించుకునే వ్యక్తి ఎప్పుడైతే క్రీస్తు ప్రభు యొక్క ఆహ్వానాన్ని అంగీకరించి క్రీస్తు ప్రభువుని బాటలో నడవటం ప్రారంభించాడో, యేసు ప్రభువుని కనుగొన్నాడో, తన జీవితంలో నూతన వెలుగు వచ్చింది. ఆయనకు క్రొత్త జీవితాన్ని ప్రారంభించాడు. సంతోషంతో ఇంటి దగ్గర నలుగురిని పిలిచి భోజనం పెట్టాడట. అంటే జీవితం మారిపోయింది. ఈ విధంగా ఎందరో వ్యక్తులు వారి యొక్క ఆధ్యాత్మిక జీవిత ప్రారంభంలో ఒక మారు మనసు పొందిన సంఘటన అందరిలో ఉంటుంది. ఆ మారు మనసు పొందనిదే జీవితంలో వెలుగుండదు. ఆ మారు మనసు పొందనిదే జీవితంలో సత్యం ఉండదు, జీవం ఉండదు, సంతోషం ఉండదు, నిజమైనటువంటి ఆనందము ఉండదు. పునీత అగుస్తీను గారు ఎంతో విలాసవంతమైనటువంటి జీవితం జీవించేవాళ్ళు. కానీ ఎప్పుడైతే తన జీవితంలో మారు మనసు పొందారో, యేసు ప్రభువుని కనుగొన్నారో, ఆనాటి నుంచి గొప్ప వెలుగును చూశారు. అందుకే యెషయా ప్రవక్త 9వ అధ్యాయములు అంటారు, అంధకారములో నివసించే ప్రజలు గొప్ప వెలుగును చూశారు అని. ఎవరైతే క్రీస్తు ప్రభువుని అంగీకరించారో, ఎవరైతే క్రీస్తు ప్రభువుని తమ జీవితాలలోనికి ఆహ్వానిస్తారో వారి జీవితంలో గొప్ప వెలుగు వస్తుంది. మారు మనసు పొంది నూతన జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇది గొప్ప అద్భుతం జీవితంలో. ఇంతకంటే ఏ అద్భుతం కావాలి? ఈ అద్భుతం మనిషి జీవితాన్ని మార్చివేస్తుంది. ఆ తరువాత కష్టాలు రావచ్చు, కడగండ్లు రావచ్చు, దుఃఖాలుండవచ్చు, దురితాలుండవచ్చు, వ్యాధులు రావచ్చు, బాధలు రావచ్చు. కానీ ఆ యేసు ప్రభువుని తమ జీవితాలలో కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఏ కష్టానికి భయపడరు, ఆత్మస్థైర్యంతో ముందుకు నడవగలుగుతారు. ఇది మన జీవితాలకు కావలసింది. నయం చెయ్యి, ఆరోగ్యాన్ని ఇవ్వు. ఆరోగ్యాన్ని కాదు కోరుకోవలసింది, క్రీస్తు ప్రభు యొక్క సాన్నిధ్యాన్ని మన జీవితంలో కోరుకోవాలి. ఆయన మన జీవితంలో తిష్ట వేసుకొని ఉండాలి.
అది జరగాలి అంటే మనందరి జీవితాలలో కూడా ఆ ఒక్క సంఘటన జరగాలి, మారు మనసు పొందాలి. ఏదో ఒక రోజు మన విషయం గురించి, మన బ్రతుకుల గురించి, మన నిజ జీవితం ఏంటి అని గ్రహించాలి. నా జీవితం ఏంటి, నేను చేసే తప్పేంటి, ఇక ముందు నుంచి మారాలి. పేతురు గారు, మత్తయి కానివ్వండి, లేకపోతే జక్కయ్య కానివ్వండి, ఏ రోజైతే క్రీస్తు ప్రభు తన ఇంట్లో అడుగు పెట్టాడో జక్కయ్యలో మార్పు వచ్చింది. ఆనాటి వరకు చాలా సంపదలున్నాయి, సంతోషం ఉంది అని అనుకున్నాడు, తన ఇంట్లో వెలుగుంది అని అనుకున్నాడు. ఆస్తులు అంతస్తులు జీవితానికి సంతోషాన్ని ఇవ్వవు, జీవితానికి వెలుగునివ్వవు. క్రీస్తు ప్రభు యొక్క సాన్నిధ్యం మన జీవితాలకు వెలుగునిస్తుంది. ఆయన సాన్నిధ్యం మాత్రమే నిజమైనటువంటి సంతోషాన్ని ఇస్తుంది. క్రీస్తు ప్రభు మనలోనికి రావాలి, మన జీవితాలలోనికి నివసించాలంటే ఆ సంఘటన జరగాలి, ఆ మారు మనసు పొందాలి. ఏదో ఒకరోజు మన నిజ జీవితం ఏంటో గ్రహించి, ప్రభు నేను పాత జీవితానికి స్వస్తి పలుకుతున్నాను, నూతన సృష్టిగా మారుతున్నాను, రేపటి నుంచి మంచి వ్యక్తిగా జీవిస్తాను. ఏ రోజైతే ఈ నిర్ణయం తీసుకుంటారో, ఏ రోజైతే మనలో ఈ మార్పు వస్తుందో ఆ రోజు నుంచి ప్రభు మనతో అంటారు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అని, ఈ జీవితానికి రక్షణ వచ్చింది అని, ఈ గృహములో ఈ వ్యక్తిలో నేనుంటాను అని యేసు ప్రభు మనతో కూడా చెప్తారు. ఆ రోజు నుంచి మనము క్రీస్తు ప్రభు యొక్క స్నేహితులుగా మారతాం, ఆయన నిజమైన శిష్యులుగా మారతాం. పేతురులాగా, మత్తయిలాగా, జక్కయిలాగా, అగస్తీను వారిలాగా, పునీత అంతోని వారిలాగా మనము కూడా ఆయన యొక్క అనుంగు శిష్యులుగా, ప్రియమైన శిష్యులుగా మారతాం, ఆయనకు స్నేహితులమవుతాం. పేతురు గారు యేసు ప్రభుని రండి, మా అత్తకు బాగలేదు, కొంచెం నయం చేయాలంటే వెళ్ళారా లేదా? వెళ్ళారా? వెళ్ళారు. ఎందుకు? స్నేహితుడు కాబట్టి, శిష్యుడు కాబట్టి, ఆయన మాటను ఆలకించి ఆయన వెంట నడిచేవాడు కాబట్టి యేసు ప్రభు ఏది అడిగినా చేశారు. మారు మనసు పొందిన వ్యక్తి కాబట్టి, నిజమైన వెలుగును కనుగొనినటువంటి వ్యక్తి కాబట్టి పేతురు ఏది అడిగినా యేసు ప్రభు చేశారు. ఈయన ఏది అడిగినా చేస్తారు అంతోని వారు. ఎందుకు? ఆయన కూడా క్రీస్తు ప్రభువుని రక్షకునిగా ఎంచుకొని మారు మనసు పొంది ఆయన స్నేహితుడుగా, ఆయన బంధువుగా, ఆయన శిష్యుడుగా జీవించాడు కాబట్టి ఆయన అడిగింది ఏదైనా కానీ చేస్తారు. మన జీవితాలలో కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అద్భుతం జరగాలి. మహా అద్భుతం, అద్భుతాలకే అద్భుతం ఏంటి? మన మారు మనస్సు.
ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉంటాం. గొంతు చించుకొని ప్రవక్తలు, గురువులు ఎందరో దేవుని యొక్క వాక్యాన్ని మీకు వినిపిస్తూనే ఉంటారు. కానీ ఈ చెవిలో వింటాం, ఇటు వదిలేస్తాం. అలా అయితే 60 సంవత్సరాలు బ్రతికినా 70 సంవత్సరాలు బ్రతికినా ఉపయోగం ఏమీ లేదు. ఎన్ని సంవత్సరాలు విన్నా ఉపయోగం ఏమీ లేదు. ఆయన 36 సంవత్సరాలు బ్రతికింది. ఈ రోజు దాకా చూడండి ఎంతగా ఆయనంటే అభిమానిస్తున్నారో, ఆయనను గౌరవిస్తున్నారో. మన బ్రతుకులు ఉంటాయి, 90 బ్రతుకుతాం, ఉపయోగమే లేదు. అందుకని జీవించిన కొన్నాళ్ళైనా కానీ చక్కగా జీవించాలి. మారు మనసు పొంది దేవుని యొక్క వాక్యాన్ని విని సారవంతమైన నేలపై వాక్యము పడినప్పుడు, విత్తనాలు పడినప్పుడు ఏ విధంగా మొక్క అయి ఫలిస్తుందో అదేవిధంగా దేవుని యొక్క వాక్యాన్ని వినిన ప్రతిసారి మన హృదయములోనికి మనం స్వీకరించాలి. ఆ వాక్యం ఇచ్చే సందేశాన్ని మనము జీర్ణించుకోవాలి. ఈ వాక్యం నాకేం చెప్తుంది, నా తప్పును సవరించుకోమంటుంది, సన్మార్గంలో పయనించాలని నన్ను ఆహ్వానిస్తుంది అని గనుక ప్రతిరోజు ఆయన వాక్యానుసారంగా జీవిస్తే కొన్ని సంవత్సరాలలో పాపాలన్నిటినీ, చిన్న చిన్న పొరపాట్లన్నిటినీ మాని మంచి వ్యక్తులుగా మారతాం. అందరి గురించి చెడు మాట్లాడుతున్నాం అనుకోండి. ప్రసంగం చెప్పిన ప్రతిసారి ఈ రోజు దాకా నేను రోజు చెప్పే ఒక మాట ఉంది, నలుగురు గురించి మంచిగా మాట్లాడండి, నలుగురికి మంచి చేయండి, లేకపోతే పుట్టలో చెదలు పుడుతున్నాయి గిడుతున్నాయి, అట్లా కూడా మన బ్రతుకులు అవుతాయి. ఉన్న 4 రోజులైనా మంచి చేయండి అని చెప్తున్నాను. 100 సార్లు చెప్పాను ఇప్పటికీ, ఎవరికన్నా వినపడిందో లేదో తెలియదు. నలుగురు గురించి మంచి మాటలు చెప్పండి అని చెప్తున్నాను, అది కూడా గుర్తుందో లేదో తెలియదు. కానీ ప్రతిసారి గురువు ద్వారా మీరు వాక్యం విన్నప్పుడు ఒక్కటి గుర్తుంచుకుంటే చాలు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని మనం ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి పొద్దాక ఇతరుల గురించి చెడే మాట్లాడుతుంటాం, ఇతరులను విమర్శిస్తూనే ఉంటాం. ఏదైనా ఒక మాటను గుర్తుంచుకొని అది సవరించుకుంటే 4 సంవత్సరాల్లో మన జీవితాలు బాగుపడతాయా లేదా? బాగుపడాలి. బాగుపడకపోతే, మన మనస్తత్వంలో మార్పు రాకపోతే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పునస్కారాలు చేసినా, అంతోని వారికి ఎన్ని పూజలు అర్పించినా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ క్రీస్తు ప్రభు యొక్క వెలుగు మన జీవితాలలో ఉండదు. ఆ క్రీస్తు ప్రభు యొక్క సాన్నిధ్యం మనలో లేనిదే మనలో జీవం ఉండదు. అందుకని మనలో ఆ గొప్ప అద్భుతం జరగాలని ప్రార్థన చేయండి. ఎప్పుడూ దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ఉంటాం. మన చెవుల ద్వారానే కాకుండా ఆ వాక్యం మన హృదయాలలోనికి చొచ్చుకొని పోవాలని ప్రార్థన చేయండి. అంతోని వారు ప్రసంగించినప్పుడు, బోధించినప్పుడు ఏ విధంగానైతే ఆయన వాక్యాన్ని విన్నటువంటి వాళ్ళు ఆ వాక్యానుసారం జీవించి మారు మనసు పొందారు. మనం కూడా వాక్యం విన్న ప్రతిసారి మనలో మార్పు రావాలని, సన్మార్గం జీవించటానికి మనలో ఆ ఉత్సాహము రావాలి అని ప్రార్థన చేయండి. అప్పుడే మన పూజలకు మన ప్రార్థనలకు అర్థం ఉంటుంది. మంచి మనుషులుగా మారాలి, మంచి మాటలు చెప్పే వ్యక్తులుగా మారాలి, నలుగురికి మంచి చేసే వ్యక్తులుగా మారాలి. ఈనాటి మొదటి పఠనములో యెషయా ప్రవక్త అంటున్నాడు, ప్రభుని ఆత్మ నాపై ఉన్నది, దుఃఖితులను ఓదార్చుటకు, శోకార్తుల కళ్ళు నీళ్లు తుడవడానికి, నలుగురికి మంచి చేయడానికి ప్రభువు నన్ను అభిషేకించారు, ఆయన ఆత్మతో నన్ను నింపారు అని చెప్తున్నారు. మనలను కూడా ఆ దేవుడు అభిషేకించారు జ్ఞానస్నానములో. అదే దేవుడు భద్రమైన అభ్యంగం పొందినప్పుడు కూడా మనలను అభిషేకించారు, గురువులుగా మమ్మలను అభిషేకించారు, పీఠాధిపతిగా నన్ను అభిషేకించారు. ఎన్నోసార్లు ప్రభువు మనపై ఆత్మను పంపి మనల్ని కూడా అభిషేకించారు. ఎందుకు? శోకార్తుల యొక్క కన్నీళ్లు తొడవటానికి, నలుగురికి మంచి చేయడానికి, దుఃఖితులను ఓదార్చడానికి అని మర్చిపోవద్దు. ఈ యొక్క మంచి మనసు మనందరికీ ఇవ్వాలని ఈరోజు ప్రార్థన చేద్దాం. మనం వాక్యం విన్నప్పుడు మనలో మారు మనసు కలగాలి అని పేతురులాగా, మత్తయిలాగా, జక్కయిలాగా, లేకపోతే అగస్తిన్ వారిలాగా మనం కూడా మారు మనస్సు పొంది ఆ క్రీస్తు ప్రభు యొక్క వెలుగును మన జీవితాలలోనికి ఆహ్వానించి ఆయన సన్నిధిలో సన్మార్గంలో జీవించాలని ప్రార్థన చేద్దాం. అప్పుడు మనం దేవుణ్ణి ఏది అడిగినా ఇస్తారు, ఏది అడిగినా ఇస్తారు. ముందు ఆయన శిష్యులుగా, ఆయన స్నేహితులుగా మారటానికి ప్రయత్నించాలి. అలా చేయకుండా ఏది అడిగినా ఇవ్వరు. మంచి వాళ్ళమైతేనే ఏదైనా అడిగితే ఇస్తారు, గుర్తుంచుకోండి. మంచి వాళ్ళమై దేవుని స్నేహితులమైతేనే మనం ఏది అడిగినా ఇస్తారు. ఆయన అడిగితే ఇస్తున్నారు, అందుకే మనం అడిగినా ఇస్తారు. అందుకని ఆయన నేర్పేది ఇదే, మీరు కూడా నాలాగా క్రీస్తు ప్రభువుని స్నేహితులు కండి, అప్పుడు తప్పకుండా మీ ప్రార్థనను ఆయన ఆలకిస్తారు అని చెప్తున్నారు. మరొకసారి మీ అందరికీ ఈనాటి పండుగ యొక్క శుభాకాంక్షలు, దేవుని యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మీ యొక్క బాధలు, వేదనలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ ఆ ప్రభు ఆలకించాలని, మీ జీవితాలలో ఆయన వేంచేసి వచ్చి మీ జీవితాలలో తిష్ట వేసుకొని మీ కుటుంబాలలో నివసించి మీ కుటుంబాలకు నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని, జీవాన్ని, వెలుగును ఇవ్వాలని ప్రార్థిస్తూ పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.